రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ డివిజన్ వ్యవసాయ శాఖ అధికారిగా తోట శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ పనిచేసిన రామారావు జిల్లా అగ్రికల్చరల్ కార్యాలయానికి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన తోట శ్రీనివాస్ ను ఫ్యాక్స్ చైర్మన్, కేడీసీసీబీ డైరెక్టర్ ఏనుగు తిరుపతి రెడ్డి, సొసైటీ డైరెక్టర్లతో కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి చిత్రపటం, స్వామివారి ప్రసాదాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. బాధ్యతలు చేపట్టిన శ్రీనివాసరావు బదిలీపై వెళ్తున్న రామారావును శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల వ్యవసాయ అధికారి వినీత, పలు మండలాల ఏవోలు సాయి కిరణ్, అనూష, ప్రియదర్శిని, సందీప్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ మరి వేములవాడగా ఈరోజే నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి రైతాంగానికి కావాల్సిన సకాలంలో మనకు ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా అందించే ప్రయత్నం వ్యవసాయ శాఖ నుంచి చేపట్టడం జరుగుతుంది. మీకు ఎలాంటి సలహాలు కానీ, సూచనలు కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి సందేహాలు కానీ ఉంటే నేరుగా మా వ్యవసాయ విస్తరణాధికారులను కానీ, వ్యవసాయ అధికారులను కానీ, నన్ను కానీ నేరుగా సంప్రదించవచ్చు. ప్రతి రైతు వేదికల మరి మా వ్యవసాయ విస్తరణలు విస్తరణాధికారులు మీకు అందుబాటులో ఉంటారు. మరి వారి ఫోన్ నెంబర్లు కాకుండా మా ఏఓ, మా వ్యవసాయ అధికారులది, అలాగే నాది కూడా అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఎనీ టైం మీకు సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన సమాచారం కానీ, సందేహాలు కానీ తప్పకుండా అడగొచ్చని నేను మీ ద్వారా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు.